Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీ ముందుకు G+1 house తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తుంది G+1 north facing. ఇది వచ్చేసి మనకు 107 SQYARD అండి, 107 గజాలలో లొకేటెడ్ అవ్వడం జరిగింది. ఇంటి ముందు చూసుకుంటే 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగిందండి. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది హౌస్ వచ్చేసి. ఇది నార్త్ ఫేసింగ్. డైమెన్షన్ చూసుకుంటే 24.5 into 39 అండి, 24.5 అలాగే 39 ఉంటుంది. ఇన్బిల్ట్ బోరు మరియు సంపుతో ఉన్న ప్రాపర్టీ. మంచి పార్కింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఇదంతా కూడా మన పార్కింగ్ ఏరియా. అలాగే మెయిన్ డోర్ చుట్టూ కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మాకుండే సపోర్ట్ అది వచ్చేసి. స్టెప్స్ కూడా మన గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే రైలింగ్ ఇస్తున్నారు. మంచి సెట్ బ్యాక్స్లో ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK with parking రావడం జరుగుతుంది. ఇదంతా కూడా హాల్ ఏరియా. హాల్లోని పార్కింగ్ ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. అలాగే ఎదురుగా ఉన్నది మనకు టీవీ యూనిట్. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ వాడడం జరిగిందండి. టైల్స్ వాడారు, అలాగే కలర్స్ కూడా వేయడం జరిగింది. మంచి యూనిక్ కలర్స్ వాడారు వీళ్ళు. కలర్స్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా హాల్ ఏరియా. మనం చూస్తున్నంతా కూడా కంప్లీట్గా హాల్ ఏరియా ఇది. ఇటుగా వస్తే ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Children bedroom fall ceiling designs చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. విండోస్ చుట్టూ కూడా మనకు గ్రానైట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వీళ్ళే. మనకు రెండు బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తున్నారండి. రెండు బెడ్రూమ్స్లోనూ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. తర్వాత ఇటుగా వస్తే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది మనకు. మాస్టర్ బెడ్రూమ్ ఇంటి లోపల పాల్ సీలింగ్ ఉంటుందండి. ప్రతి రూమ్లో కూడా మనకు పాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. అది కూడా మంచి డిజైన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది మనకు. కిచెన్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు కిచెన్. కిచెన్లో కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగింది. ఒకసారి టైల్స్ డిజైన్ చూసుకోవచ్చు. సెల్ఫ్స్ కూడా చాలా ఉన్నాయండి మనకు. స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. సెల్ఫ్ చూసుకోవచ్చు ఇదంతా కూడాను. ఇక్కడ కూడా మనకు మంచి పాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది కిచెన్లో కూడాను. కిచెన్ బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా ఇస్తున్నారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా. అలాగే వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది మనకు.
మెయిన్ డోర్ గుమ్మం కూడా మనకు డబల్ డోర్ ఇవ్వడం జరుగుతుంది. డోర్స్ యొక్క డిజైన్ చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సిట్అవుట్ ఏరియా అండి, మనకు స్టార్టింగ్లో ఉంటుంది. అలాగే మెయిన్ డోర్ గుమ్మం చూసుకోవచ్చు. మెయిన్ డోర్స్ ఫ్రేమ్స్ అన్ని కూడాను మనకు టేక్ వుడ్తో ఉన్న ఫ్రేమ్స్ ఇస్తున్నారు వీళ్ళన్నీ కూడాను. మంచి క్వాలిటీగా ఉన్నాయండి. అన్ని మెటీరియల్స్ కూడా క్వాలిటీ మెటీరియల్స్ వాడడం జరిగింది. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. Rampally టు ఘట్కేసర్ మెయిన్ రోడ్డుకు మనకు అరౌండ్ 500 మీటర్స్, 600 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి మనకు. మంచి కాలనీలో ఉంటుంది. అలాగే LRS full paid, online permission అండి. టీఎస్బీ పాస్ పర్మిషన్తో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి 100% క్లియర్ టైటిల్తో ఉంటుంది. మనకు ఎనీ బ్యాంక్ లోన్ ఇవ్వడం జరుగుతుందండి. 80% లోన్ వస్తుంది ప్రాపర్టీ వాల్యూ మీద. ఏ బ్యాంక్ అయినా వెళ్ళొచ్చు మీరు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి మనకు కిచెన్ ఏరియా. అలాగే కిచెన్ బ్యాక్ సైడ్ ఇక్కడ కూడా మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా స్పేసెస్గా ఉన్న వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకు ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే వాష్ ఏరియా చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే సెల్ఫ్స్ కూడా చూసుకోవచ్చు. కేవలం 82 lakhs చెప్తున్నారండి. 82 లక్షలు చెప్పడం జరుగుతుంది. ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ఇవ్వబడుతుంది, కాల్ చేయండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర, బస్ రోడ్డుకు చాలా కన్వీనియంట్గా ఉంటుందండి మనకు. Rampally టు ఘట్కేసర్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. ఒక 500 to 600 metres walkable డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. మంచి రెసిడెన్షియల్ కాలనీ. ఇంటి ముందు 30 feet road, underground drainage సిస్టమ్తో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి మనకు. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.